హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది నంద్యాలలో ఉన్నటువంటి మెగామర్ట్ అండి. అందరికీ welcome back my channel అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మరి యొక్క లాంగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ను పూర్తి వరకు చూడండి. షాపింగ్ మాల్ మొత్తం చూపిస్తున్నాను నేను అనేది. దీంట్లో అయితే మనకైతే కిరాణా సరుకుల కానుంచి గిఫ్ట్ వరకు దొరుకుతున్నాయండి. బట్టలు అయితే లేవు అనుకుంటున్నాను నేను. నేనైతే రెండు ఫ్లోర్లు మాత్రమే తిరిగాను దీంట్లో అయితే. ఇదైతే నంద్యాలలో ఉన్నటువంటి మెగామర్ట్ అండి. ఇక్కడైతే అన్నీ ఉన్నాయి బర్త్డేకి సంబంధించినటువంటి. తర్వాత వచ్చేసి ఇక్కడ బర్త్డేకి సంబంధించినవి ఉన్నాయి చూడండి. కిరీటాలు, కిరీటం పెట్టి బర్త్డేలు కేక్ కోస్తారు కదండి. టోపీ ఉన్నాయి. తర్వాత పచ్చళ్ళు ఉన్నాయండి. అన్ని పచ్చళ్ళు ఉన్నాయి. టమోటా, నిమ్మకాయ, మామిడికాయ, ఉసిరికాయ, నెయ్యి ఉందండి. తర్వాత వచ్చేసి కాఫీ ఐటమ్స్ బ్రూ ఉన్నాయండి. హనీ ఉంది, ఫేస్ వాషెస్ ఉన్నాయి. అన్నీ నేను క్లియర్గా చూపిస్తున్నాను. మామా ఎర్త్ వాళ్ళవి కూడా ఉన్నాయండి. బ్రాండెడ్వి కూడా ఉన్నాయి ఇక్కడ. మనం ఆర్డర్ పెట్టుకోవాలనే భయం ఏం లేదు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి పర్ఫ్యూమ్స్ అండి. ఇవంతా పర్ఫ్యూమ్స్. పర్ఫ్యూమ్ సెక్షన్ అయితే చాలా బాగుందండి, నేను చూశాను. పర్ఫ్యూమ్ సెక్షన్, బ్యూటీ, ఇక్కడంతా బ్యూటీకి సంబంధించినవి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఇక్కడ మనము సర్పులు, సోపులు, టాయిలెట్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. క్లీనర్స్, టాయిలెట్ క్లీనర్స్ అయితే మేమైతే షాపింగ్ చేస్తున్నామండి. ఎక్కువ అయితే చేయలేదు షాపింగ్ అయితే, చూడాలని వచ్చాము మేమైతే. కొన్ని అయితే ఐటమ్స్ అయితే తీసేసుకున్నానండి నేనైతే. కొన్ని మనకు గుర్తుండవు కదండి. మేమైతే అప్పటికే సరుకులు తెచ్చేసుకున్నాం కాబట్టి ఇంకా ఏమన్నా తెచ్చుకొని అయితే తెచ్చేసుకున్నాను నేనైతే. మీరు ఎవరైనా నంద్యాలలో ఉన్న వాళ్ళు వెళ్ళారండి? నేనైతే ఒకసారి ఫస్ట్ టైం ఒకసారి, ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం వెళ్ళేప్పుడు చాలా మంది ఉండడం వల్ల నేను వెనక్కి వచ్చేసానండి. సెకండ్ టైం కూడా మంది ఉన్నారండి, బాగానే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి పూజా సామాగ్రికి సంబంధించినది అగరబత్తులు, పూజ ఆయిలు, ధూపము, ఒత్తులు ఇవెల్లా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఒక దాంట్లో అయితే సబ్బు పెట్టెలు పెట్టారండి. బాగానే ఉన్నాయి సబ్బు పెట్టెలు. ఇక్కడ అయితే ఈ ఇది వచ్చేసి డెటాల్స్ అండి. ఇవంతా సోప్స్. ఇక్కడ పేస్ట్లు అండి. పేస్ట్ వచ్చేసి అన్ని ఆల్ బ్రాండెడ్ పేస్ట్లు అయితే ఉన్నాయండి. మేము కూడా సెన్సోడైన్ పేస్ట్ అయితే తెచ్చుకో. ఇక్కడ రెండు బొమ్మలు ఎంత బాగున్నాయి చిన్నపిల్లలకి. ఇది వచ్చేసి కాస్ట్ టూ హండ్రెడ్ పైనే ఉందండి ఈ బొమ్మలు. ఇవి ఇస్తే పోతున్నాయి బొమ్మలు ఇవి.
చాలా బాగున్నాయండి బొమ్మలు. టాయ్స్ అనేవి చిన్న చిన్న టాయ్స్ ముద్దు ముద్దుగా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి టాయ్స్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, ఫ్రూట్స్ కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడైతే మేమైతే ఇక్కడ చూడండి, క్రిస్మస్ రోజు వచ్చాం కాబట్టి ఇది క్రిస్మస్ కంటే అయిపోయిన తర్వాత మేము వచ్చామండి. క్రిస్మస్ అయిపోయిన తర్వాత రావడం జరిగింది. మేరీ క్రిస్మస్ అని పెట్టారు, చాలా బాగా పెట్టారు చూడండి. పూలతో బాగా డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ క్రిస్మస్ ట్రీస్ కూడా అమ్ముతున్నారు. తర్వాత అయితే మేము సెకండ్ ఫ్లోర్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయామండి. చూద్దామని ఒకసారి ఏమో సెకండ్ ఫ్లోర్లో అయితే ఏం తీసుకోలేదు, మేమైతే ఫస్ట్ ఫ్లోర్లోనే తీసేసుకున్నాము. ఇక్కడైతే మొత్తం గిఫ్ట్ ఐటమ్స్, పూజా సామాగ్రీస్ ఎక్కువగా ఉన్నాయండి. అయితే డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం వస్తుంది డెకరేటివ్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి, కిచెన్ వేర్స్ ఉన్నాయి, దీంట్లో అన్నీ ఉన్నాయండి. ఈ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను ఇవి అన్నీ ఇవి వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. వెళ్ళ పూజా సామాగ్రికి సంబంధించినది దండలు ఉన్నాయి. ఇంటికి అలంకరించుకోవడానికి, గడపలకు అలంకరించుకోవడానికి దండలు, దేవుని దండలు, చిన్న దేవుని పటాలకు అలంకరించుకోవడానికి ఉన్నాయండి. కుంకుమ పసుపు వేసుకోవడానికి ఉన్నాయి. తర్వాత కలశం చెంబులు ఉన్నాయండి, మనకు సైజుని బట్టి ఉన్నాయి. కామాక్షి దీపాలు ఉన్నాయి, కుంకుమ భరణిలు ఉన్నాయండి. తర్వాత స్టైలిష్గా గుడికి వెళ్ళడానికి బుట్టలు పెట్టుకుంటాం కదా అదండి. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వరుని ప్రతిమలు అయితే ఉన్నాయండి. వెంకటేశ్వరుని ప్రతిమలు ఇవి చాలామంది ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదండి ప్రతిమలు. వెంకటేశ్వరుని ప్రతిమలు నా దగ్గర కూడా ఉన్నాయండి ప్రతిమలు. నేనైతే పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపలేదు, లేదంటే తీసుకునేదాన్ని ఏమో నేనైతే. నాకైతే ఇక్కడ ఒకటైతే బాగా నచ్చిందండి, కృష్ణయ్య బొమ్మ ఎంత బాగుందంటే అంత బాగుందండి. నాకు చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అంత బాగున్నాయి కృష్ణయ్య బొమ్మలు. ఫోటో ఫ్రేమ్స్ బాగున్నాయి, విగ్రహాలు బాగున్నాయండి. ఫోటో ఫ్రేమ్స్ కూడా లాస్ట్ వీడియోలో వస్తుంది చూడండి. ఇదైతే ఎంత బాగుందో చూడండి కృష్ణయ్యను. కృష్ణయ్య రాధమ్మ ఎక్కడున్నా చాలా ముద్దుగా ఉంటున్నారండి. వాళ్ళ ప్రేమను వాళ్ళ బొమ్మలు చూస్తే నాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి, అలానే చూడాలనిపిస్తుంది. మీకు ఎంతమందికి ఇలా అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. నాకు కృష్ణయ్య అంటే చాలా ఇష్టం అండి. కృష్ణయ్య రాధమ్మ బొమ్మలు అంటే ఇంకా చాలా ఇష్టము. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అపురూపం కదండి. ఎంతమంది భార్యలున్నా ఆయనకు రాధ మీద ప్రేమ ఎప్పటికీ తగ్గలేదు కదండి. చూడండి, నేను స్లో మోషన్లో పెట్టి చూపిస్తున్నాను. తర్వాత అయితే ఇక్కడ అమ్మవారి అమ్మవారి విగ్రహాలు కూడా సూపర్గా ఉన్నాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ దీపాలండి, డెకరేటివ్ దీపాలు అయితే పెట్టుకుంటాం కదండి మనం దేవుని గుడిలో ఏదైనా వ్రతాలు చేసినప్పుడు, అవి కూడా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి ఇక్కడ ఇది వన్ నైంటీ నైన్ ఏమోనండి, ఇది వన్ నైంటీ నైన్ కదండి, టూ నైంటీ ఉందండి ఇదైతే.
విగ్రహాలు అయితే చాలా బరువు ఉన్నాయండి. ఈ కృష్ణుని విగ్రహం అయితే చాలా బరువు ఉందండి. తర్వాత అయితే గ్లాస్ ఐటమ్స్ వచ్చాయండి ఇక్కడికి. గ్లాస్ ఐటమ్స్ మనకు ఇంట్లో ఎవరైనా వచ్చినప్పుడు కూల్ డ్రింక్స్ ఇవ్వడానికి ఎక్కువ గ్లాస్ ఐటమ్స్ యూజ్ చేస్తాం కదండి. గ్లా గ్లాస్ ఐటమ్స్ మరియు మొత్తం ఇవంతా గ్లాస్ ఐటమ్స్ చూడండి. ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు మనం ఎక్కువ గ్లాస్ ఐటమ్స్ కానీ గిఫ్ట్కి కానీ యూజ్ చేస్తామండి. ఇవైతే కిచెన్ వేర్స్ అండి, కప్స్ అండి, ప్లాస్టిక్ డబ్బాలు కూడా ఉన్నాయి. మొత్తము మనకు కిచెన్ వేర్స్ ఉన్నాయండి. అంటే మనకు ఇంట్లో వాడుకునేది కిచెన్ వేర్స్ అంటే మిక్సీలు అట్లాంటివి ఉన్నాయో లేవో నాకు తెలియదండి, నేను చూడలేదు. అవి కూడా ఉన్నాయని నేను అనుకుంటున్నాను ఇక్కడ. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఇక్కడ మన ఇంట్లో ఎవరైనా కొత్తగా ఇంట్లో చేరే వాళ్ళకైతే కనుక ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి టవల్స్ అండి. టవల్స్, డోర్ మ్యాట్స్, బెడ్షీట్స్ ఉన్నాయి, పిల్లోస్ ఉన్నాయండి. చా మనకు పూజ పూజా గదిలో మనము కూర్చోవడానికి చేపలు ఉంటాయి కదండి, అవి కూడా ఉన్నాయి. తర్వాత కర్టన్స్ అండి, డోర్ కర్టన్స్ ఉన్నాయి. ఇక్కడైతే మనమైతే ఇక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్ అండి. స్టార్టింగ్లో అయితే నేను ఫోటో తీయలేదు. మెట్లు ఎక్కినప్పుడు ఇవైతే ఇవైతే చాలా చాలా బాగున్నాయండి. డెకరేటివ్ ఐటమ్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. నేను కూడా ఇక్కడ ఒక అయితే ఫోటోలు వేసి దిగామండి. మా ఫ్రెండ్ కూడా వచ్చింది ఇక్కడికి, ఇద్దరం కలిసి ఒక ఫోటో అయితే దిగాము మేమైతే. ఇక్కడ చూడండి పూలు చూడండి ఎంత బాగున్నాయో, సేమ్ ఒరిజినల్ పూలు లెక్క ఉన్నాయి కదండి. ఇక్కడ రోజెస్ ఉన్నాయి, రకరకాల పూలు అయితే ఉన్నాయి. వాటి పూల పేర్లు అయితే నాకు తెలియదండి. ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. మనకు ఏమన్నా తీసు క్లిప్స్ తీసుకోవాలన్నా, స్టిక్కర్స్ తీసుకోవాలన్నా అన్నీ ఉన్నాయండి ఇక్కడ. తర్వాత ఇక్కడైతే కృష్ణయ్య అండి, ఫ్రే కృష్ణయ్య ఫోటో ఫ్రేమ్స్ అండి, చాలా బాగున్నాయండి. ఫోటో ఫ్రేమ్స్ అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఈడ ఫోటోలు పెద్దగా కనిపించకపోవచ్చు, ఆడ చూస్తుంటే చాలా చాలా అందంగా ఉన్నాయి. కృష్ణయ్యగా రాధమ్మ బొమ్మలు, అలాగే వినాయకుని బొమ్మలు ఉన్నాయండి. ఎక్కువ కృష్ణుని కృష్ణ బొమ్మలు, రాధ బొమ్మలు పెట్టారండి ఇక్కడ. వినాయకుని బొమ్మలు, ఇది ఒకటి డెకరేటివ్ ఐటమ్స్ అనేది పెట్టారు. గాడ్ లేకుండా అయితే పెట్టారండి. చాలా చాలా అందంగా ఉన్నాయి కదండి కృష్ణయ్య బొమ్మలు. ఇదే అండి మొత్తం వీడియో అయితే ఇది. ఈ మెగామార్ట్ అనేది నంద్యాలలో జీవి మాల్కి ఎదురుగా ఉందండి. నంద్యాల జిల్లా, నంద్యాల మండలము, నంద్యాలలోని జీవి మాల్కు ఎదురుగా ఉందండి ఇది. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్.